హాయ్ మాత్ర నమస్కార అశ్విత యూట్యూబ్ చానల్ ఇన్ని ఊరు స్టేజ్ బూతి పులి ముంచు మన పుణ్యం చూడం పండుగ శురుకు అర్ధ కేజీ మీనోడు ఒక క్లీన్ మంత్ క్లీన్ మంత్ ఐపు వంజీ స్పూన్ ఉప్పు ఒంజీ స్పూన్ మంజూరు పుడిపెడ్ మిక్స్ మంత్ పూడు నమ్మ మసాలా రెడీ అని బాబు ఒం ఇంచబాడు నమ ముంచి బాడీ ముంచె స్పూన్ కొత్తిబరి బీజ ಒಂಜಿ ಸ್ಪೂನು ಕಾಳು ಮೆಣಸು ಒಕ್ಕ ಅರ್ಧ ಸ್ಪೂನು ಜೀರಿಗೆ ಕಾಲು ಸ್ಪೂನ್ ಮೆತ್ತೆ ಒಂಚೂರು ಓಮದೈತ ನೋಡು ಬೊಕ್ಕ ಒಂದು ನಿಂಬೆ ಪುಳಿದ ಹತ್ರ ಒಂದು ಪುಳಿದೈತ ನೋಡು ಬೊಕ್ಕ ಅಂತೆ ಬೆಳ್ಳುಳ್ಳಿ ಒಂದು ನಾಲ್ಕು ಬೆಳ್ಳುಳ್ಳಿ ಈಗ ನಮ್ಮ ಎಣ್ಣೆ ಬೆಚ್ಚ ಒಂದು ಬಂದಾಗ ಒಂದು ಚೂರು ಆಯಿಲ್ ಪಾರ್ದು ఎండ విచ్చమ పడినాక ముంచి పడడు ముంచి అంతే కలర్ చేంజ్ అవ్వడం అంతే ఫ్రేమ్ గమ అనిపోడు అదే గమగరడు ముంచు పెచ్చినాక బాకీత సామాన్ ఇంటికి పడగా ఉళిబి నమ్మ ఒక కడ పాడ పాడ హ ఫ్రై అంత నోడు బెచ్చు బండు కలర్ చేంజ్ ఆదు ఈ మిక్సీ జారాడద జార్ పడ నీ புளி புளி அந்த ஜாஸ்தி பண்ணா டேஸ்டெல்லாம் இருக்க புளிக்கார மெயின் பூதே பிளி முஞ்சு மத்திய வஞ்சி ஒஞ்சி ஃபுல்லு நீரு எல்ல நீருனா அஞ்சு ஃபுல்லு மல்லணும் அறுது தே யா இது நமக்கு ஏத்து போடு அது அறுத்து பார்த்து கடையோடு சோமஞ்சி படி பார்த்து அந்த நீர் பார்ட்டலே வைபா ఇంతేనా ఒగరణకి వంజీ టొమాటో వంజీ నీరుళ్ళి ఒక నాలుకాయ ముంచి వచ్చి శుంఠి శుంఠి పడిన అంతే ఒక్క అంజీ కరివేవు ఇంతేనా బెడ్ చూ బెచ్చా ఉన్న అంత ఎన్నె పడదా బెడ్ ఏత్మంది పాతే మేన్సారి పూడా తీసి పర్పును అంతే తారేది ఎన్నెపాడుక ఎన్నె వేచ్చు బ అంతే శుంఠి చూ ఫ్రై అయ్యంత అంతే కలర్ చేంజ్ ఆకుంటా అక్క ముంచు పడలే కాయ ముంచే ఫ్రై అవగా నీరు పడలేరు టొమట వైబుకా కరిబేపాడలే కర్బే నమ్మ ఫస్ట్ పడ అంతే కలర్ చేంజ్ లాస్ట్ పడోడు ఆమె బాగా అంత మంజూ పుడిపడ్లే వే ఉప్పు పడలే మన టటో మెత్త ఆ ఉప్పు పడ ఒ సాఫ్ట్ ఆ పనుబుటో ఎట్టే ఎడ్డే అనుబుడు ఐదు నిమిషం కుడి అరేపు అరేపును ఎడ్డే ఎన్నెడే ఫ్రై అనిపడు ఒక అదే ఏత్ మీరుబుడు అత బాడే పులి ముంచుకోండి బరు జాస్తి నీరు లావర బి జాస్తి గట్టిలోవర బి ఒక అరేపు కొద్దీవంది బంద మీన్ బాడు అరేపు కొద్దివం బ గ్యాస్ స్లోది మీన్ బాడెూ మీన్ పూర్వం ఐదు నిమిష బేపు ఎక్కు స్లో గ్యాస్ స్లో అంత మీన్ తిన్నాడు కైలు పడాలి కైలిపాడ అంత కల్లాడు కజీబ్ కొత్తి ఒం బండు ఈ గ్యాస్ లో గ్యాస్లో అవుతూ కజీబ్లో రెడీ ఆ తేస్ట్ ఇంచుకుంటే కజీపు ఉప్పు కార్ అప్పుడు కూడా డెత్ మిలో ఒక ట్రై మనపే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ మనం